రామగుండంలో మూతపడ్డ బి పవర్ హౌస్ అరవై ఐదు అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ స్థానంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టుగా నిర్మించనున్నట్లు Deputy CM Bhatti విక్రమార్క స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం బి పవర్ హౌస్లో భట్టి, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ పర్యటించారు. పవర్ ప్రాజెక్టుపై సీఎం చర్చించామని, త్వరలోనే పవర్ ప్రాజెక్టుపై సానుకూల నిర్ణయం తీసుకుంటామని భట్టి తెలిపారు. భూసేకరణపై ప్రతిపాదన త్వరగా పంపించాలని అధికారులను కోరామని, అతి త్వరలోనే పవర్ ప్రాజెక్టు టెండర్లు పిలుస్తామని వెల్లడించారు. చారిత్రాత్మకమైన పవర్ ప్రాజెక్టుపై సమీక్షించామన్న భట్టి, అందరి కోరిక మేరకు బీ పవర్ హౌస్ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తామన్నారు.
ముఖ్యంగా గతంలో నేను సీఎల్పీ లీడర్ గా ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుంచే పాదయాత్ర చేస్తూ వెళ్తున్నప్పుడు అప్పుడు ఆనాడు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, మేమంతా కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది అని వాళ్ళు చెప్పడమే కాకుండా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజల భావోద్రేకాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ ప్లాంట్ కి సంబంధించి తిరిగి పునఃప్రారంభం చేయాలి, కొత్తది ఇక్కడే కట్టాలని చెప్పి వారంతా ఆ రోజు అడగటం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఇందిరమ్మ రాజ్యం తరఫున మనం రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రామగుండంలో one into eight hundred megawatt సంబంధించిన పవర్ ప్రాజెక్టును త్వరలో.